అన్నింటా జీఎస్టీ విధించి ఎన్డీఏ ప్రభుత్వం దోపిడీకి పాల్పడుతుందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. అగ్గిపెట్టే సబ్బుబిళ్ల కూడా దానికి అతీతం కాదని చాటి చెప్పారని ఎద్దేవా చేశారు. పదేళ్ల ఎన్డీఏ పాలనపై గాంధీ భవన్లో నిర్వహించిన ఛార్జ్ షీట్ విడుదల కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
పంతొమ్మిది వందల నలభై ఏడు పంద్రా ఆగస్టు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా అరవై ఏడు సంవత్సరాలు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు చేసిన అప్పు యాభై ఐదు లక్షల కోట్లు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నరేంద్ర మోడీ గారు ఒక్కరే చేసిన అప్పు నూట పదమూడు లక్షల కోట్లు. పద్నాలుగు మంది ప్రధానమంత్రులు చేసిన అప్పు కంటే ఒక్క నరేంద్ర మోడీ గారే మోర్ దాన్ డబుల్, రెండింతల అప్పులు చేసిండు. ఈరోజు దేశం మీద ఉన్న అప్పుల భారము నూట అరవై ఎనిమిది లక్షల కోట్లు. నూట అరవై ఎనిమిది లక్షల కోట్లల్లా యాభై ఐదు లక్షల కోట్లు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు అప్పు చేస్తే అరవై ఏడు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు డబుల్ ఇంజన్ సర్కార్ ఎంత వేగంగా పరిగెత్తుతుందంటే పది సంవత్సరాలల్లా నూట పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఈరోజు అప్పుల ఊబిలో ఈ నయా భారతాన్ని మొత్తము తాకట్టు పెట్టిండ్రు. ఇట్లా ప్రతి రంగంలో పోర్టులు కావచ్చు, ఎయిర్పోర్టులు కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, లేకపోతే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ నవరత్నాలు కావచ్చు, అరవై లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఆనాడు కాంగ్రెస్ పార్టీ సృష్టిస్తే వీటన్నిటిని కూడా కార్పొరేట్ కంపెనీలకు ఆరు లక్షల కోట్లకు తెగనమ్మేసిండు. అది ఎల్ఐసి నుంచి మొదలు పెడితే ప్రతి సంస్థను అరవై సంవత్సరాలు కష్టపడి కాంగ్రెస్ కూడబెట్టిన ఆస్తులను మొత్తాన్ని నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలల్లా మొత్తానికి మొత్తం కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసి డబుల్ ఇంజన్ అంటే అదానీ ప్రధాని డబుల్ ఇంజన్ లాగా ఈ దేశాన్ని పట్టి పీడించి ఈరోజు ఈ దేశాన్ని దోసుకున్నారు.
హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డితో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న భేటీ అయ్యారు. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ తరపున తనను ఎంపిక చేసినందుకు రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు రేవంత్ రెడ్డి ఆయనను శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేశారు.
మరోవైపు సీఎం నివాసంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యనారాయణ రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్కు రేవంత్ రెడ్డి బీఫామ్ అందజేశారు. వీరితో పాటు ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి రామసాయం రఘురాం రెడ్డి కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సీఎం రేవంత్ రెడ్డికి పుష్పగుచ్చం ఇచ్చి కృతజ్ఞతలు తెలిపారు. వారి వెంట పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొంగులేటి సుధాకర్ రెడ్డి సహా పలువురు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
గాంధీ భవన్లో ప్రజా ఛార్జ్షీట్ ఆవిష్కరణ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. కొద్ది మందికి దేశ సంపదను కట్టబెట్టేందుకు మోడీ ప్రయత్నిస్తున్నారని భట్టి ఆరోపించారు.
జనాభాను విభజించి మతకల్లోలా సృష్టించేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని తెలిపారు. కులగణన చేసి సంపదను అధిక శాతం జనాభాకు పంచడమే రాహుల్ ధ్యేయమన్నారు.
లౌకికవాదం గురించి, ఈ దేశ రాజ్యాంగం గురించి జరుగుతున్నటువంటి ఎన్నికల పోరులో ఈ దేశాన్ని, రాజ్యాంగాన్ని, సంపదని, ప్రజలందరినీ కాపాడుకోవటం కోసం కాంగ్రెస్ పార్టీ ఒక పక్కన పోరాటం చేస్తూ ఉంది. ఈ దేశ సంపదని అట్లాగే దేశ జనాభాను విభజించి అల్లకల్లోలం సృష్టించి అధికారాన్ని చెలాయించడం కోసం భారతీయ జనతా పార్టీ ఇంకో పక్కన ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటినీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము చాలా స్పష్టంగా ఛార్జ్ షీట్ విడుదల చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఉత్తర భారతదేశంలో ఏ రకంగా అయితే గుజరాతీలకు సంబంధించిన నాయకత్వం దాడులు చేస్తూ ఒక రాష్ట్రం మీద ఇంకో రాష్ట్రం, ఇంకో రాష్ట్రం మీద ఇంకో రాష్ట్రం పెత్తనం చేస్తూ దేశాన్ని ఆనాటి ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ రకంగా అయితే కబళించడం కోసం ప్రయత్నం చేసిందో, ఈరోజు వీరి నాయకత్వంలో దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా కొన్ని కంపెనీలకు దారదత్తం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీని నిలవంచి ఈ రాష్ట్ర ప్రజాస్వామ్య విలువల్ని, సంపదని ప్రజలకే చెందేటట్టుగా పోరాటం చేయటం కోసం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఛార్జ్ షీట్ని రిలీజ్ చేయటం జరిగిందని చెప్పి.
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ గాంధీ భవన్ ఎదుట నైవంచన పేరిట ఫ్లెక్సీలు కలకలం రేపాయి. పదేళ్ల మోసం, వందేళ్ల విధ్వంసం అంటూ బీజేపీ కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఫ్లెక్సీలు వెలిశాయి.
తెలంగాణకు గత పదేళ్లలో పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలేదని బ్యానర్ ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీల ఏర్పాటుకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ సందర్భంగా సుజనా చౌదరి ఆధ్వర్యంలో పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. వారిని సుజనా చౌదరి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
బీజేపీలో కొత్త కార్యకర్తలకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన చెప్పారు. ప్రధాని మోదీ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారని తెలిపారు. బీజేపీతోనే దేశ అభివృద్ధి సాధ్యమని వెల్లడించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ప్రత్యేక కార్యాచరణతో సమస్యలను పరిష్కరిస్తామని సుజనా చౌదరి హామీ ఇచ్చారు.
వచ్చిన వాటిల్లో మంచి యంగ్స్టర్స్ అందరినీ కూడా తీసుకొచ్చారు. చాలా సంతోషకరం. వాళ్ళకి మంచి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీలో ఉంటుంది, అందులో అనుమానమే లేదు. గత పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ఎన్డీఏలో మన ప్రధానమంత్రి గారు భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది అందరికీ తెలుసు. యువత యువతకి భావితరానికి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విషయాల్లో ప్రతి దాంట్లో కూడా ప్రధానమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే యువతే మన భారతదేశానికి పట్టు. కాబట్టి రాజకీయవేత్తలు కూడా, రాజకీయ నాయకులందరూ కూడా మంచి మంచి పార్టీల్లో ఉండాలి అనేది. ఏదేమైనప్పటికీ మనం మిత్రపక్షంతో జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలతో చేస్తున్నాం. ప్రాంతీయ భావాల్ని గౌరవిస్తూ ఒక జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక మంచి రాజకీయాలు నడపాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మనం కూటమి కూడా ఏర్పరచుకున్నాం. పది కాలాల పాటు ఈ కూటమి కూడా బాగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ధన్యవాదాలు. రేపటి నుండి రేపటి నుండి మీరందరూ కూడా ఈ యొక్క భారత
కరీంనగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ముందు మహాశక్తి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు.
అనంతరం తన తల్లికి పాదాభివందనం చేసి బీజేపీ కార్యకర్తలతో భారీ కాన్వాయ్లో కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్రభాయ్ పటేల్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి నామినేషన్ ప్రక్రియలో పాల్గొన్నారు. నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి, జిల్లా కలెక్టర్కు అందజేశారు. అనంతరం నగరంలో భారీ స్థాయిలో ద్విచక్ర వాహన ర్యాలీలను ప్రారంభించి ర్యాలీలో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర రజనీకాంత్ భాయ్ పటేల్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు.
లోక్సభ ఎన్నికల్లో గుజరాత్లోని సూరత్ లోక్సభ స్థానాన్ని బీజేపీ ఏకగ్రీవంగా గెలుచుకుందని గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్రభాయ్ పటేల్ అన్నారు. ఇంకా మూడు వందల తొంభై తొమ్మిది సీట్లలో విజయాన్ని సాధించాలన్నారు. మోదీజీని ఆశీర్వదించండి, తెలంగాణ సంక్షేమాన్ని మోదీ చూసుకుంటారని తెలిపారు. మోదీ మూడోసారి ప్రధానమంత్రి కానున్నారని ధీమా వ్యక్తం చేశారు. నరేంద్ర మోదీ పాలనలో ప్రపంచం భారతదేశం గౌరవాన్ని పెంచారని వెల్లడించారు. భారత విద్యార్థులను తిరిగి సురక్షితంగా స్వదేశానికి తీసుకువచ్చేందుకు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపిన ఘనత నరేంద్ర మోదీదని గుర్తు చేశారు. కమలం పువ్వుకు గుర్తుకు కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బీజేపీని గెలిపించాలని భూపేంద్రభాయ్ పటేల్ కోరారు.
आज पहली बार इलेक्शन आते हैं जाते हैं, लेकिन पहली बार जनता ने तय किया है कि चार सौ पार के साथ नरेंद्र भाई को तीसरी बार बिठाना है, तीसरी बार बिठाना है। और आप सबके जोश को देखते हुए हम कह सकते हैं हंड्रेड परसेंट चार सौ पार के साथ मोदी जी को बिठाएंगे। सारे देश के लोग को पता चल गया है, देश नहीं दुनिया के सर्वाधिक ताकतवर नेता जो कोई है तो वो नरेंद्र भाई मोदी है।
आज अपना देश का अपना देश का गौरव सारे देश में बढ़ाया है। नरेंद्र भाई का एक फोन से दो देश जो युद्ध कर रहे हैं, वो युद्ध बंद करके अपने स्टूडेंट को वापिस आने देते हैं। उससे बड़ा कौन सा गौरव चाहिए? उनसे बड़ा कौन सा गौरव चाहिए आपको? आप सभी लोग जिस उत्साह से आज अपने संजय भाई को।
మే పదమూడవ తేదీ లోక్సభ ఎన్నికలు జరగనున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ ఎన్నికలు దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో నిర్ణయించే ఎన్నికలని గుర్తు చేశారు. దేశ భవిష్యత్తు అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లే ఎన్నికలన్నారు. కరీంనగర్ నుంచి బండి సంజయ్ని భారీ మెజారిటీతో గెలిపించుకునేలా ప్రచారం చేపట్టాలన్నారు. దేశంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో నాలుగు వందల సీట్లు గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు.
నాలుగు వందల సీట్లు గెలవబోతా ఉన్నాము. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు జూన్ జూన్ రెండో వారంలో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో రేవంత్ రెడ్డి చెప్పాలి. శాసనసభ ఎన్నికల్లో ఆరు గ్యారంటీల పేరుతో వంద రోజులు అమలు చేస్తామని తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ కానీ, ఎకరానికి పదిహేను వేలు కానీ, రైతు కూలీలకు పదిహేను వేలు కానీ, కౌలు రైతులకు పదిహేను వేలు కానీ, లేకపోతే ఈరోజు క్వింటాల్ ధాన్యానికి ఐదు వందల బోనస్ కానీ ఏది కూడా ఇవ్వలేదు. నిరుద్యోగ యువతకు చెప్పారు నాలుగు వేల రూపాయలు ఇస్తామని, మహిళలకు చెప్పారు రెండు వేల ఐదు వందలు ఇస్తామని, పెళ్ళైతే తులం బంగారం ఇస్తామని. నేను అడుగుతా ఉన్నాను రాహుల్ గాంధీని, నేను అడుగుతాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఏమైంది? ఈరోజు మీరు ప్రజలకు హామీ ఇచ్చారు కదా గ్యారంటీల పేరుతో, అమలు చేయలేనప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ఈరోజు అమలు చేయనందుకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రజల ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను.
లోక్సభ ఎన్నికల వేళ ఎన్నికల అధికారులు, పోలీసులు విస్తృత తనిఖీలు చేపడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా హైదరాబాద్ నుండి మెదక్ వెళ్తున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు వాహనాన్ని నర్సాపూర్ వద్ద ఎన్నికల అధికారులు, పోలీసులు తనిఖీ చేశారు.
వారికి మాజీ మంత్రి హరీష్ రావు పూర్తిగా సహకరించారు.
కూకట్పల్లిలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఇంట్లో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఎమ్మెల్యే మల్లారెడ్డికి పాల్గొన్నారు. దేశంలోని తెలంగాణను నెంబర్ వన్ గా నిలిపిన కేసీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎంపీ సీట్లను గెలవబోతున్నామని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేసరికి చెరువుల్లో ఉన్న చేపలు లేవని, పొలాలు ఎండిపోయాయన్నారు.
రేవంత్ ప్రభుత్వం తిట్లతోనే నెట్టుకు రావాలని చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కొడంగల్లో ఓడిపోయిన రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి ఎంపీగా గెలిస్తే ప్రజల గొంతుగా వినిపిస్తానన్న రేవంత్ రెడ్డి అడ్రస్ లేకుండా పోయిందని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి తెలిపారు.
కావాలి. కేటీఆర్ అయ్యా ప్రపంచంలో ఇండియాలో అట్లా అసలుంటే IT మంత్రి లేడు. ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అసలుంటే IT మంత్రి లేడు. ఎందుకంటే అంత స్మార్ట్, అంత ఇంగ్లీష్, అంత స్పీచ్, దావోస్ పోతే అంత అట్రాక్షన్, అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను, మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ అయ్యా. అసలు నాయకుడు దొరికేది కష్టం. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం. మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఏడ జాబ్ చేయాలి? ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది.
తెలంగాణలో ఎంపీ ఎన్నికలకు ఇవాల్టితో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ముగిసింది. పదిహేడు స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉండగా ఇప్పటి వరకు మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థులు ఐదు వందల యాభై నాలుగు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు.
ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఉపసంహరణకు అవకాశం ఉంది. మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున ఫలితాలు రానున్నాయి. ఇక కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు పదమూడు మంది నామినేషన్లు దాఖలు చేశారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నిందితులపై దర్యాప్తు బృందం సైబర్ టెర్రరిజం సెక్షన్లో నమోదు చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో IT act sixty సిక్స్ను పోలీసులు ప్రయోగించనున్నారు. దీనిపై పోలీసులు నాంపల్లి కోర్టులో మెమో దాఖలు చేయనున్నారు.
ఈ కేసులో అరెస్టైన మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు, అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తయ్యాయి. ఇరు వర్గాల వాదనలు విన్న నాంపల్లి కోర్టు తీర్పును నేటికి వాయిదా వేసింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్న ప్రణీత్ రావు, తిరుపతన్న, భుజంగరావు తమకు బెయిల్ మంజూరు చేయాలంటూ నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. న్యాయస్థానం బుధవారం విచారణ చేపట్టగా పోలీసుల తరపున ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించారు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కీలక దశలో ఉన్న సమయంలో నిందితులకు బెయిల్ మంజూరు చేస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తారని పేర్కొన్నారు.
దేశ ఎన్నికల చరిత్రలో ఒకేసారి మూడు స్థానాలకు పోటీ చేసి గెలిచిన ప్రజానాయకుడు పెండ్యాల రాఘవరావు విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ప్రతిష్ఠించాలని ఆయన కుమార్తె కవయిత్రి, రచయిత్రి, పత్రికా సంపాదకురాలు డాక్టర్ కొంపల్లి నిహారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
ఈ మేరకు బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల అధ్యక్షులు కందుకూరు శ్రీరాములు, కార్యదర్శి కొండపల్లి సంపత్ కుమార్లతో కలిసి ఆమె మాట్లాడారు. స్వాతంత్ర పోరాటం, సాయుధ పోరాటం, రైతాంగ పోరాటాలలో తన తండ్రి ముఖ్య పాత్ర వహించాడు అని తెలిపారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతూ సమాజంలో కంటే అడవుల్లోనే ఎక్కువగా గడిపాడని అన్నారు. ఆంధ్ర మహాసభలో పనిచేస్తూ సమానత్వం కోసం పోరాడిన ప్రజానేత అన్నారు. గాంధీజీ ప్రేరణతో మూడు రంగుల జెండాను వరంగల్ కోటపై ఎగరవేసిన కఠిన కారాగార శిక్షను మహారాష్ట్రలోని జానా జైల్లో అనుభవించాడని చెప్పారు. జైలు నుండి వరంగల్ పార్లమెంటు స్థానానికి, హనుమకొండ, వర్ధన్నపేట శాసనసభ స్థానాలకు పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో పోటీ చేశాడని గుర్తు చేశారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి త్వరలో తాము వినతి పత్రాన్ని అందజేస్తామని పేర్కొన్నారు. ప్రజానేత రాఘవరావు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే భవిష్యత్ తరాలకు తన ఆదర్శవంతమైన రాజకీయ జీవితం దిక్సూచిగా ఉపయోగపడుతుందని డాక్టర్ కొండపల్లి నిహారిణి స్పష్టం చేశారు.
అనే ఒక నినాదాన్ని తీసుకువచ్చి ఆనాటి నిజాం ప్రభుత్వానికి ఆ వ్యతిరేకంగా ఆయన సాయుధ పోరాటం చేసినటువంటి వాడు. ఆయన యవ్వన కాలం అంతా కూడా అడవుల్లోనే గడిపినటువంటి వాడు. ఆయన ఆర్య మహాసభ, ఆంధ్ర మహాసభ ఆ బేస్ నుంచి వచ్చినటువంటి వారు. కమ్యూనిస్టు భావజాలం ఏర్పడిన తర్వాత తను తీవ్రంగా సమానత్వం కోసమని తన ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాటం చేసినటువంటి వీరుడు. విశేషం ఏంటంటే ఆయన మీకు చరిత్ర అందరికీ మీకు తెలిసిందే, అలాంటి పరిస్థితులు ఎలా ఉండేది నిజాం పాలన అదంతా. అప్పుడు చాలాసార్లు అరెస్ట్ చేయబడ్డాడు నాన్న. అప్పుడు గాంధీ గారి ప్రేరణతోని మూడు రంగుల జెండా ఎగరేయడానికి ఆయన వరంగల్ కోట మీద వేయడము, ఆ మీటింగ్స్లో పాల్గొనడము, అవి అలా చేసినప్పుడు అరెస్ట్ కావడము, అక్కడికక్కడ విడుదల అప్పుడు అయింది. తర్వాత ఆయన మూడు సార్లు జైలు పాలయ్యిండు. కఠినమైన కారాగార శిక్ష అనుభవించినటువంటి వాడు.
తాము చదువుకుంటున్న సమయంలో విద్యార్థులపై ఇంత ఒత్తిడి ఉండేది కాదని, ఇప్పుడు చదువుకునే విద్యార్థులలో ఎక్కువగా ఒత్తిడి ఉంటుందని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ అన్నారు. కూకట్పల్లి జోనల్ పరిధిలోని ఏడవ ఫేజ్లో జీహెచ్ఎంసీ సమ్మర్ కోచింగ్ క్యాంపును ప్రముఖ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జైస్వాల్, కూకట్పల్లి జోనల్ కమిషనర్ అభిలాష అభినవ్తో కలిసి కోచింగ్ క్యాంపును తనిఖీలు చేపట్టారు. సమ్మర్ క్యాంప్ నిర్వహణలో అలసత్వం వహిస్తున్న అధికారులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. పిల్లలకు సరైన సదుపాయాలు కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు.
జీహెచ్ఎంసీ పరిధిలోని అన్ని చోట్ల ఈ సమ్మర్ క్యాంపులను ఏర్పాటు చేస్తామన్నారు. పిల్లలకు ఉపయోగపడే విధంగా వారిలో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించేందుకు ఆటలు ఎంతో తోడ్పడతాయని తెలిపారు. ఈ సమ్మర్ క్యాంపులు వేసవి ముగిసే వరకు కొనసాగుతుందని వెల్లడించారు. పిల్లలకు ఈ ఆటలు ఇలాగే కొనసాగించాలి అంటే జీహెచ్ఎంసీ పరిధిలో అన్ని ఆటల విభాగాల్లో మంచి కోచ్లు సైతం అందుబాటులో ఉన్నారని, వారిని మరింత నైపుణ్యంగా తీర్చిదిద్దేందుకు తాము ఎప్పుడూ అండగా ఉంటామని కమిషనర్ అన్నారు.
ఇది ఒక వేదిక ద్వారం లాంటిది. సో మీరు ఇటువంటి సమ్మర్ క్యాంప్స్ ని ఎప్పుడూ మర్చిపోవద్దు అని నేను మీ అందరితో కోరుకుంటున్నాను. అండ్ అది కాకుండా ఆ, కడలి ఒకటే కెరటాలు అనంతం, తూర్పు ఒకటే కిరణాలు అనంతం, మనసు ఒకటే భావాలు అనంతం. ఆ భావాలకు మరియు క్రమశిక్షణకు ప్రతిరూపం మన జిహెచ్ఎంసి అని నేను చెప్పగలను.
అదే విధంగా ఎదుటి వారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. దాన్ని చూసే ఆ, ఆ, దాన్ని చూసి మంచి మనసు ఉండాలి. సో అటువంటి ఆ, మంచి మనసున్న ఆఫీసర్ మన రొనాల్డ్ రోస్ గారు అని నేను చెప్పగలను. I'm really grateful to you, sir, for all the support you have uh, given me during my research work in Mahabubnagar.
Whatever games, indoor కానీ అవుట్డోర్ కానీ. ఇప్పుడు మీరు యాక్చువల్లీ చాలా మంది అవుట్డోర్ గేమ్స్ కోసమే వచ్చారు. ఇన్ కేస్ మీకు ఇండోర్ కావాలి అనుకుంటే, say for example carrom, chess అట్లాంటివి కావాలనుకుంటే కూడా ప్లీజ్ మీ గ్రౌండ్ ఇన్ఛార్జ్ వాళ్ళకి చెప్పండి. We'll make arrangements for that also. But ఏంటంటే మీరు అందరూ కూడా జా- హాయిగా వచ్చి ఎంజాయ్ చేయడానికి ఒక ప్లేస్ ఇవ్వాలని అనుకున్నాము. ఎంజాయ్ చేయడంతో పాటు ఇన్ కేస్ మీకు ఈ గేమ్ నచ్చింది అనుకోండి, మీరు కంటిన్యూ చేయాలని అనుకోండి, దానికి కూడా జిహెచ్ఎంసీలో చాలా మంది కోచెస్ ఉన్నారు. ఇక్కడ నుంచి నేర్చుకున్న వాళ్ళు చాలా మంది స్టేట్స్ కానీ నేషనల్స్ కానీ ఆడే వాళ్ళు ఉన్నారు. సో మీరు కూడా ఆ జర్నీలో you can also participate. So my request with kids is please enjoy your time in G H M C playgrounds. So for parents, I have some two messages. ఒక మెసేజ్ ఏంటంటే, you all know health is wealth. అది చెప్పాల్సిన అవసరం లేదు, because you are all living examples. మీరు కూడా చాలాసార్లు, నేను కూడా ఆలోచించి, నాకు కూడా ఇట్లా ఒక ఆపర్చునిటీ దొరికి ఉంటే నేను కూడా ఒక స్పోర్ట్స్ గేమ్స్ రెగ్యులర్ గా ఆడుకొని నేను ఒక హాబీగా తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు కొంతమంది రెగ్యులర్ గా ఆడే వాళ్ళు కూడా దీంట్లో ఉంటారు.
హెచ్సీఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావుపై పోలీసులకు S A D chairman, Congress youth president Shivasenareddy ఫిర్యాదు చేశారు. ఐపీఎల్ టికెట్స్ ని బ్లాక్లో విక్రయిస్తున్నారని ఆరోపిస్తూ ఫిర్యాదు చేశారు.
ఐపీఎల్ టికెట్స్ విషయంలో జగన్మోహన్ రావు అవకతవకలకు పాల్పడుతున్నారని వారు పేర్కొన్నారు. జగన్మోహన్ రావుపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని పోలీసులను కోరిన శివసేనారెడ్డి.
ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియం వద్ద ఉద్రిక్తత నెలకొంది. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఐపీఎల్ టికెట్లను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటుందని ఆరోపిస్తూ యూత్ కాంగ్రెస్ శ్రేణులు ఉప్పల్ క్రికెట్ స్టేడియం వద్ద ఆందోళనకు దిగారు.
హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు దిష్టిబొమ్మను దహనం చేశారు యూత్ కాంగ్రెస్ నేతలు. నేడు sun Risers Hyderabad, royal challenge బెంగళూరుల మధ్య జరగనున్న మ్యాచ్ నేపథ్యంలో ఆందోళన చేస్తున్నారు యూత్ కాంగ్రెస్ నేతలు. తక్షణమే హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు రాజీనామా చేయాలంటూ నినాదాలు చేశారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివసేనారెడ్డిని, యూత్ కాంగ్రెస్ శ్రేణులను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ఐపీఎల్ పదిహేడవ సీజన్లో భాగంగా ఉప్పల్ వేదికగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ బెంగళూరు జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ఉప్పల్ మార్గంలో మెట్రో రైళ్ల సమయం పొడిగించారు. అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు చివరిగా రైళ్లు బయలుదేరనున్నాయి. ఒకటి పది నిమిషాలకు ఇవి గమ్యస్థానాలకు చేరుకోనున్నాయి.
సీఈఓ కలుద్దామంటే సీఈఓ లేడు. టోటల్ గా బ్లాక్ దందా తెరిచిరు. బ్లాక్ దందా ఏ ఎందుకు మొదలు పెట్టిరు, ఏ ఎన్ని కోట్లు దీని మీద తిన్నారు, దాని మీద ఎంక్వైరీ జరగాల్సిందే ఖచ్చితంగా. ఈరోజు అక్షరా స్కూల్ కి సంబంధించినటువంటి ఆయా ఎంప్లాయీస్ పెట్టి బ్లాక్ దందా బయట అమ్ముతున్నారు అమ్ముతున్నారంట.
మేమే కొన్నాం ఆయన దగ్గర, మేమే కొన్నాం.
వీళ్ళు వీళ్ళు కొంటున్నారు, కొన్నోళ్ళు కూడా వచ్చిండ్రు ఇప్పుడు.
లాస్ట్ చెన్నై మ్యాచ్ కి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, మూడు వేల టికెట్ ఇరవై ఐదు వేలు, ముప్పై వేల పెట్టి మేమే కొన్నాం.
అంటే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది.
మాకే అమ్మిండు.
దేనికోసం ఇట్లా చేస్తున్నారు అంటే ఒకటి చెప్పదలుచుకున్నా, ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, అదే భ్రమలో ఉన్నట్టున్నారు. ఒకటైతే చెప్పాల్సి వస్తుంది, ఆయనకు కూడా తెలుసు, ఇప్పుడు వాళ్ళ అక్కేడుందో ఆయనకు తెలుసు.
హైదరాబాద్ కొత్తపేటలోని నారాయణ కోచింగ్ సెంటర్ విద్యార్థులు ఇంటర్మీడియట్ ఫలితాల్లో విజయ దుందుభి మోగించారు. నారాయణ కోచింగ్ సెంటర్లో చదివిన జాహ్నవి ఇంటర్ మొదటి సంవత్సరం ఎం ఎంపీసీలో నాలుగు వందల అరవై తొమ్మిది మార్కులు, బైపీసీలో సాయి వైశాలి నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ మార్కులు సాధించారని Narayana coaching centre Dilsukh Nagar core D Radhakrishna తెలిపారు.
అలాగే ఎంపీసీ ద్వితీయ సంవత్సరంలో ఐదుగురు విద్యార్థులు తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు సాధించారని వివరించారు. మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఆరుగురు విద్యార్థులు నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు, బైపీసీలో ఆరుగురు నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు పొందారని పేర్కొన్నారు. ఒక్క Dilsukh Nagar division Narayana coaching centre కళాశాలలోనే నాలుగు వందల అరవై ఏడు మార్కులకు పైగా తొంభై మంది, నాలుగు వందల అరవై ఆరుకు పైగా రెండు వందల ఇరవై మూడు, నాలుగు వందల అరవై ఐదు మార్కులకు పైగా మూడు వందల ముప్పై ఆరు మంది, నాలుగు వందల అరవైకి పైగా ఏడు వందల యాభై ఏడు మంది విద్యార్థులు విజయకేతనం ఎగురవేయడం గర్వకారణమని division co dean Radhakrishna, D G M K N Raju, dean Amarender సంతోషం వ్యక్తం చేసి విద్యార్థులను అభినందించారు.
రంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్ పరీక్ష ఫలితాలలో రంగారెడ్డి జిల్లా బాలాపూర్ చౌరస్తా స్పేస్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు విజయఢంకా మోగించారు.
ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం డైరెక్టర్ సాయికృష్ణ ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో పి శరత్ నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి రాష్ట్రంలో మూడవ ర్యాంకు, డి అభినవ్ తేజ్ నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి రాష్ట్రంలో నాలుగవ ర్యాంక్, దీక్షిత నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై మార్కులు సాధించి రాష్ట్రంలో ఐదవ ర్యాంక్, బైపీసీ విభాగంలో మనీషా నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు సాధించి రాష్ట్రంలో రెండవ ర్యాంక్, రక్షితారెడ్డి నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి రాష్ట్రంలో మూడవ ర్యాంక్ సాధించడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. తమ కళాశాల విద్యార్థులందరూ మంచి ఫలితాలు సాధించి ఉత్తీర్ణులయ్యారని తెలియజేశారు. తమ కళాశాలలో ఒత్తిడి లేని విద్యతో పాటు ఆటపాటల్లోనూ విద్యార్థులు ఎంతో ముందుంటారని అన్నారు. కళాశాల ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
అత్యుత్తమ ఫలితాలు సాధించి బాలాపూర్ డివిజన్లో విజయఢంకా మోగించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా మా విద్యార్థి విద్యార్థులు ఎంతో చక్కటి విద్యను అందిస్తున్నటువంటి మా కాలేజీ యాజమాన్యం, అదేవిధంగా మంచి ఒక experienced faculty, well qualified faculty, experienced ఫ్యాకల్టీని నిర్వహించి వాళ్ళతోటి ఒక ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తూ మంచి క్రమశిక్షణతోటి విద్యార్థి విద్యార్థులకు తీర్చిదిద్దినటువంటి మా స్పేస్ జూనియర్ కాలేజ్ యాజమాన్యానికి, అదేవిధంగా అధ్యాపకులకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాక మా పైన నమ్మకంతో, ఎంతో మా మేనేజ్మెంట్ పైన నమ్మకంతో మా వద్దకు పంపించినటువంటి వారి యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రంగారెడ్డి జిల్లా నాదర్గూల్లోని మాటూరు వెంకట సుబ్బారావు ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతిభా అవార్డుల ప్రధానోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి, మాజీ I A S C S C civil service academy అధినేత బాలలత హాజరయ్యారు.
ఎంవీఎస్ఆర్ నలభై మూడు సంవత్సరాలుగా ఎంతోమంది గొప్ప ఇంజనీర్లను అందిస్తుందని, అంతేకాకుండా టాపర్లను గుర్తించి బంగారు పతకాలు, ప్రశంసా పత్రాలనిచ్చి గౌరవించడం విద్యార్థుల తల్లిదండ్రులకే కాక కళాశాలకు గర్వకారణమని ప్రొఫెసర్ లింబాద్రి అన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ర్యాంకులు పొందిన ఎంవీఎస్ఆర్ విద్యార్థులు నూట ఎనభై ఎనిమిది మందిని బంగారు పతకాలు, ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Matrusri education society chairman P V R Kashyap, secretary doctor K P Srinivasarao, treasurer Jupudi Sudhakar, joint secretary Vasudevarao తదితరులు పాల్గొన్నారు.
ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ ఒక అద్భుతమైన ప్రోగ్రాం జరిగింది. స్టూడెంట్స్ అందరికీ కూడా ఎవరైతే ఎక్సెల్ అయ్యారో అకాడమిక్స్గా వీళ్ళందరికీ కూడా అవార్డ్ ఫంక్షన్ అన్నమాట. ట్రస్ట్ ద్వారా, మాతృశ్రీ ట్రస్ట్ ద్వారా వీళ్ళకి గోల్డ్ మెడల్స్ ఇచ్చి వీళ్ళందరూ ఎంకరేజ్ చేసే కార్యక్రమం. ఇక్కడ నైన్టీన్ ఎయిటీ వన్లో స్టార్ట్ అయిన ఎంవీఎస్ఆర్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పటి వరకు ప్రస్థానంలో అనేక సక్సెస్లు ఎదురు చూస్తూ, దాంతోపాటు ఉస్మానియాలో టాప్ మోస్ట్ గోల్డ్ మెడల్స్ వచ్చిన కాలేజ్గా కూడా ఎంవీఎస్ఆర్ కాలేజ్ నిలిచిందనమాట. స్టూడెంట్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, డిసిప్లిన్గా ఉండటం, దాంతోపాటు ఇన్నోవేటివ్ థింకింగ్ వాళ్ళకి రావటం, ఈ కాలేజ్లో అచీవ్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా అనిపించాయి నాకు. దీంతో పాటు ఈ కాలేజ్ సంబంధించిన చైర్మన్ గారు కానీ, కశ్యప్ గారు కానీ, ఇతర సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ చాలా అద్భుతంగా వాళ్ళు మోటివేట్ చేస్తున్నారు. ఎంవీఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్స్ నేషనల్ గానే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలా మంది పెద్ద పెద్ద జాబ్లు సెటిల్ అయ్యారనమాట. వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఇన్నోవేటర్స్, స్టార్టప్ ఈకో సిస్టంలో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద ఇంజనీర్స్ ఇంకా తయారవ్వాలని కోరుకుంటున్నాను.